నమస్కారం అండి. 2025 సగం అయింది, బట్ చాలా చూసేసాం. చూడండి, ఇండియాలో ఇప్పుడు SSC scam అని అంటున్నారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఫేజ్ 13 అనమాట. దీంట్లో పేపర్ లీక్స్ అయినాయి అని మన india వైడ్గా ప్రొటెస్ట్ జరుగుతుంది. లక్షల మంది students రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు. టీచర్స్ కూడా ఈ student సపోర్ట్ మీద వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు. బట్ ఏమవుతుంది, ఈ students అండ్ టీచర్స్ మన దేశస్తులు, వీళ్ళ మీద లాఠీ చార్జ్ జరుగుతుంది. ఎందుకు? జస్టిస్ అడగడం వల్ల. ఈ దేశంలో కష్టపడి చదివి ఎగ్జామ్లు రాస్తుంటే exam వీళ్ళు పేపర్ లీక్లు అవ్వడం, exam సెంటర్స్ క్యాన్సిలేషన్స్ అవ్వడం, వీటి వల్ల ప్రాబ్లం అవుతుందని జస్టిస్ కోసం ప్రొటెస్ట్ చేస్తుంటే లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఎందుకు? చూడండి, ప్రాబ్లమ్స్ చూడండి. exam ఆబ్వియస్లీ అన్నీ గవర్నమెంట్ exams, కాంపిటేటివ్ exams. ఒక exam రాయడానికి వెళ్తానికే ప్రాబ్లమ్స్ చూడండి. exam సెంటర్స్ గురించి ప్రాబ్లం లాస్ట్ మినిట్లో చేంజ్ అవుతూ ఉంటాయి. exam సెంటర్కి వెళ్ళిన తర్వాత ప్రాపర్గా computer and equipments, mouse, keyboard ఇవి పనిచేస్తే లేదో గ్యారంటీ లేదు. సర్వర్ సరిగ్గా ఉంటుందా లేదో తెలియదు. టెక్నికల్ ప్రాబ్లం అంటారు. సరైన ఇన్విజిలేటర్ ఉండడు. ఎవరెవరో వస్తూ ఉంటారు, ఎవరెవరో ఏదో చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. తర్వాత exam సెంటర్స్ ఎలొకేషన్స్ కూడా ప్రాబ్లమే. ఆంధ్ర వాడికి ఒరిస్సాలో ఇస్తాడు, ఒరిస్సా వాడికి పంజాబ్లో ఇస్తాడు, లేకపోతే ఈ డిస్టిక్లో వేరే డిస్టిక్ ఏదైతే ఒక 100 కిలోమీటర్లు ఉంటుందో మీకు ఎంత తెలుసు కదా, ఈ రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ ఎంత బీడుగా ఉంటాయో ఈ గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ వచ్చినప్పుడు, exams వచ్చినప్పుడు. ఇవన్నీ దాటుకుని ఫైనల్గా వెళ్ళేటప్పటికి ఆ సెంటర్కి వెళ్ళామనుకోండి, మీ సెంటర్ మారిందని మెసేజ్ వస్తుంది. సో ఇంత ప్రాబ్లమ్స్ అనమాట. అండ్ ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే కొంతమంది కంప్లైంట్స్ రేజ్ చేశారు. ఈ కొన్ని కంప్లైంట్స్ జాయిగా ఒక నేషనల్ వైడ్ న్యూస్గా మారింది. అండ్ ఒక పెద్ద స్కేల్లో న్యూఢిల్లీ అండ్ కలకత్తాలో ప్రొటెస్ట్స్ మొదలైనవి. ఈ ప్రొటెస్ట్ గురించే లాఠీ చార్జ్లు గట్రా జరిగినాయి అనమాట. అండ్ ఈ టీచర్స్ అండ్ students ఉన్నారు కదా, వీళ్ళు చెప్పేది ఏంటంటే exam కండక్టింగ్ ఫర్మ్ ఉంటుంది కదా ఎడిక్విటీ, దాన్ని చేంజ్ చేయమని అడుగుతున్నారు. ముందు టీసీఎస్ కండక్ట్ చేసేది, మళ్ళీ ఆ టీసీఎస్కి ఇవ్వమని అడుగుతున్నారు. ఎందుకు? ఎందుకంటే ఈ ఎడిక్విటీ అండ్ ఫర్మ్ ఏదైతే ఉంది కదా, అదే exam కండక్ట్ చేసే ఫర్మ్, దీన్ని డైరెక్టర్ జనరల్ ఆఫ్ ట్రైనింగ్ అనే సంస్థ ఇన్ఎలిజిబుల్ అని ప్రకటించింది అనమాట, డిక్లేర్ చేసింది. ఈ ఎడిక్విటీ అనే సంస్థ ఇన్ఎలిజిబుల్ ఈ ఆన్లైన్ exams కండక్ట్ చేయడానికి. ఎందుకంటే ఆల్రెడీ దీని ట్రాక్ రికార్డ్ ఏంటంటే ఈ exam పేపర్ లీక్లు, తర్వాత ఈ బ్లాక్లో అమ్మడాలు, ఇవన్నీ అనమాట. దీని గురించి ఆల్రెడీ 2020లో దీన్ని <clears throat> ineligible అని డిక్లేర్ చేశారు. కానీ NTA, national testing agency, ఇదే ఫర్మ్ని మళ్ళీ హైర్ చేసుకుంది. ఎందుకు అంటే ఏదైనా కరప్షన్ ఇన్వాల్వ్ అయి ఉందా?
అంటే నేను అనేది ఈ సంస్థ లేకపోతే ఒక మనిషి అని కాదు, కానీ ఎవరైనా సరే ఈ పేపర్ లీక్ ఉంది కదా, దీని వెనక ఎవరున్నా సరే డెత్ పెనాల్టీ ఉండాలి. Government please listen, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో ఎప్పుడూ జరగకూడదు. జరగకూడదు అంటే death penalty is the only option. Because you cannot play with the future, you cannot play with the future of India, you cannot play with the future of students. Today students are the future of India. ఈ రోజు ఎవరైతే students ఉన్నారో వాళ్ళే రేపొద్దుటి ఫ్యూచర్. ఒకవేళ మన సిస్టంలో కరప్టెడ్ పీపుల్ కానీ వచ్చారనుకోండి, ఈ exams రాసే కదా సిస్టంలోకి దూరేది. ప్రతి ఆఫీస్లో ssc అంటే ఇది కలెక్టరో లేకపోతే చీఫ్ జస్టిసో కాదు కదా, ఈ ssc నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి డిపార్ట్మెంట్లోనే ఉంటారు, గ్రౌండ్ లెవెల్ వర్కర్స్. అండ్ వీళ్ళకని కరప్ట్ అయ్యి ఉంటే సిస్టమ్ అంతా కరప్టే కదా, కింద నుంచి పై వరకు ఇంకంతా కరప్టే కదా. అప్పుడు ఇంక దేశాన్ని అమ్మడం తప్ప ఇంకేం ఉండదు. వీళ్ళందరూ వచ్చి దేశాన్ని నమ్మి మన ఫ్రీడమ్ నమ్ముతమే వీళ్ళ పని. సో ప్లీజ్ ఇటువంటి exams ఇటువంటి ప్లేస్లో మీ కరప్షన్ అన్నది ఉండకూడదు. Death penalty is the only option. మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ పేపర్ లీక్స్ వల్ల ఎవరైతే ఎలిజిబుల్ అండ్ హార్డ్ వర్కింగ్ ఉంటారో వాళ్ళు డిమారలైజ్ ఫీల్ అవుతారు. వాళ్ళు ఇలా మాకు ప్రాబ్లం జరుగుతుంది అని చెప్పుకుంటానికి వెళ్తే పోలీసులతో లాఠీ చార్జ్ ఉంటుంది, లాఠీ చార్జ్ని ఫేస్ చేయాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ అనమాట. కానీ ఎవరైతే ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్, ఎవరైతే ఈ పేపర్లు కొనుక్కుని ఎగ్జామ్లు రాస్తారో వాళ్ళు మాత్రం హ్యాపీ హ్యాపీగా గోడ మీద పిల్లోటంలా కూర్చుని వీళ్ళ ఫ్రీడమ్ మీద డ్యాన్స్ కడతారనమాట. అంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళ ఫ్రీడమ్ మీద వీళ్ళు డ్యాన్సులు కడతారు, అంత దరిద్రం అనమాట. అండ్ పోయిన సంవత్సరం india టుడే ఒక రిపోర్టు పబ్లిష్ చేసింది. అంటే గత 7 సంవత్సరాల్లో అరౌండ్ 70 పేపర్ లీక్స్ అయినాయి అంట, 70 పేపర్ లీక్లు అయినాయి. ఈ 70 పేపర్ లీక్లో దగ్గర దగ్గర 1.7 క్రోర్స్, దగ్గర దగ్గర 1,70,00,000 మంది ఆస్పిరెంట్స్ ఎఫెక్ట్ అయ్యారు. చూడండి, నాకు ఈ exam సిస్టమ్ మీద పెద్ద బిలీవ్ లేదు. Because మన టాలెంట్ ఈ ఎగ్జామ్లు జడ్జ్ చేయలేవు. మన యాక్చువల్ టాలెంట్ ఏంటో ఈ సిస్టమ్, ఈ exams మన క్యాలిబర్ని ఎప్పుడు అంచనా వేయలేవు. కానీ ఆల్టర్నేటివ్ లేదు కదా, ఏదో ఒక సిస్టంలోంచే కదా వెళ్ళాలి. ఆల్టర్నేటివ్ లేక లక్షలాది students exam అపేర్ చేస్తానికి వెళ్తున్నారు. కష్టాలు తెలుసా మీకు students కష్టాలు? చూడండి, ఎవరికి కూడా అమ్మా నాన్నల్ని వదిలేసి వెళ్ళాలని ఉండదు. కానీ కొన్ని కిలోమీటర్ల దూరాలు వెళ్ళి ఇక్కడ ఇంట్లో అన్నీ ఉండగా ఎక్కడికో వెళ్ళి అద్దిచ్చుకుంటూ, అది మళ్ళీ ఫైనాన్షియల్ ప్రెషర్ ఇంటి మీద అద్దిచ్చుకుంటూ ఒకడే ఉంటూ చాలీ చాలని తిండి అనమాట, నచ్చి నచ్చని తిండి తింటూ హెల్త్ని పాడు చేసుకుంటూ రాత్రి పగలు సంవత్సరాల తరబడి ప్రిపేర్ అవుతూ ఉంటాం, అవునా?
ఎందుకు? ఏదో ఒకటి సాధించాలి, జాబ్ కొట్టాలి, లైఫ్లో పైకి రావాలి అన్న ఒక ఆశ. అంటే ఇంత ప్రెషర్లో కూడా ఇంటి నుంచి ప్రెషర్, రిలేటివ్స్ నుంచి ప్రెషర్, సొంతంగా పియర్ ప్రెషర్ అంటారు కదా, మన ఫ్రెండ్స్ పైకి వెళ్తుంటే మనం కూడా ఎదరికి వెళ్ళాలని ప్రెషర్, లైఫ్లో ఏదో ఒకటి సాధించాలని ప్రెషర్. ఇన్ని ప్రెషర్లో ఇంటి నుంచి దూరంగా ఎక్కడో ఉండి రాత్రి పగలో కష్టపడతా కష్టపడతా ఉంటే నానా సంఖ్యలో నాకు ఏదో ఒకటి చేద్దారని కష్టపడుతూ ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ పేపర్ లీకులు. అండ్ ఈ పేపర్ లీకుల వల్ల ఒకటి డిమోరలైజ్డ్ అవుతామే కాదు, దేశమే నాశనం అవుతుంది. Because మీకు చెప్పినట్టు ప్రతి సిస్టంలోని ప్రతి ఆఫీస్లోని ఈ కరప్ట్ ఆఫీసర్సే కదా ఉంటారు, వాళ్ళు మొత్తం దేశాన్ని అమ్ముతూ మాత్రం ఖాయం. So government, please, if you are listening this, మీకు చెప్పేది ఒకటే, don't play with us, మాతో ఆడుకోకండి. మీరు వేరే ఏదైనా చేయండి, ఏ స్కామ్లైనా చేసుకోండి, ఏదైనా చేయండి, కానీ ఈ కెరియర్ పరంగా మమ్మల్ని నాశనం చేసే పనులు మాత్రం చేయకండి. మీరు దయచేసి ఏదో ఒక యాక్షన్ తీసుకుని ఇటువంటి ఫ్యూచర్లో జరగకుండా చూసే బాధ్యత తీసుకోండి ప్లీజ్. అండ్ మీ అందరికీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share and subscribe.